రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలోని సైబరాబాద్ పోలీస్ స్టేషన్ చేవెళ్ల ట్రాఫిక్ ఎస్ఐ విట్టల్ రెడ్డి గారు ప్రజలను ఉద్దేశించి ట్రాఫిక్ రూల్స్ ను నియమ నిబంధనలు పాటించాలని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని చెప్పారు. మరియు జాగ్రత్తల గురించి ఎలా నడుచుకోవాలో ప్రసంగించారు.
గుద్దిన కోర్టు ఏం చెప్తుంది మనకంటే, మీరే కట్టాలి, మీరు లైసెన్స్ లేకుండా నడుపుతుంది కాబట్టి మీదే బాధ్యత, మీరే కట్టవలసి వస్తుందని చెప్తుంది. ఏ రండి, ఏమైంది అటుపోతుండ్రు, ఏమైంది ఇలా వనండి, వినండి అయ్యా, మీకే కదా చెప్పేది.
అన్ని జర అట్లా అందరూ వస్తారు మీ మంచి కోసం.
నెక్స్ట్ బాగా సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ పోతారు. అది కూడా ఎంత దుర్భరం అంటే నిజంగా చెప్తున్నా, మనం ఒక్క నిమిషం ఆపి మాట్లాడుకుంటే ప్రపంచమే మునిగిపోదు కదండి. మునిగిపోతుందా? దునియా ఏం కాదు కదా, ఒక ప్రపంచం లేకుండా వెనుకకి అయిపోతుందా? అదంతా ఏముండదు. ఏదన్నా అయితే మనకు బాగా నష్టం వస్తుంది. ఉదాహరణకు మన ఇంటికి సీరియస్ కాల్ వస్తుంది, మనం అదే ఆలోచనలు ఉంటాం. ఏమనుకో మన గుద్దొచ్చు, లేకుంటే మనకి ఇంకో మన కరెక్ట్ పోకుండా మన ఇంకోటి అనొచ్చు, మనం గుద్దొచ్చు. అట్లా కూడా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ముగ్గురు ముగ్గురు పోతుంటారు, అది కూడా మంచిది కాదు. మీరు అనుకుంటారు ఏదో సరే మీరు పోవడం చెడు అని అంటలేము, 10 రూపాయలు మిగులుతాయి అనుకుంటాం. కానీ ఒకవేళ ఏదైనా జరిగితే అంతకన్నా మనకు అంత నష్టం వస్తుంది, ఆ నష్టాన్ని పూడ్చుకోలేము మనం. ఒక చిన్నగా మీరు చూడండి, ఒక చిన్న దెబ్బ తాకి మనం కొద్దిగా అన్కాన్షియస్ ఉంటే నువ్వు కార్పొరేట్ హాస్పిటల్లో పోతే వేలకు వేలు కట్టమంటారు, అడ్వాన్స్ కట్టమంటారు. మనం ఎంత నష్టపోతాం అప్పుడు? చాలా నష్టపోతాం. మామూలుగా ఉన్న ఒక 50,000 గవర్నమెంట్ హాస్పిటల్ పోతే మామూలుగా 5,000 50,000 అడ్వాన్స్ కడితేనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం, లేకుంటే చేయమని అంటారు. ఇప్పుడు మనం మీరు మేము అంత ఒకటే, మేమేం పెద్ద ఉన్నోళ్ళం లేనోనికి చాలా కష్టం డబ్బులతో, అవునా కదా? నెక్స్ట్ రాంగ్ రూట్లో వస్తుంటారు. రాంగ్ రూట్ కూడా ఎంత డేంజర్ డ్రైవింగ్ అంటే దానంత డేంజర్ డ్రైవింగ్ ఉంటే చౌటుప్పల దగ్గర ఓ ట్రాక్టర్ రాంగ్ రూట్లో వస్తుంది. ట్రాక్టర్ రాంగ్ రూట్లో వస్తుంటే కారు వాళ్ళు వీళ్ళ రూట్లో వీళ్ళు పోతున్నారు. మనం ఏమనుకుంటే మనం రూట్లో మనం పోయడం మనకి ఎవరు అడ్డం రారు కదా అనుకుంటే మనం ఏదో ఆలోచించినా వెళ్ళిపోతుంటాం. సడన్ గా అడ్డం వస్తే ఏం చేస్తాం? ఏం లేదు. ట్రాక్టర్ వాళ్ళకి ఏం చేసిండ్రు, వీళ్ళు గుద్దుకున్నారు. ఎవరు? కారు వాళ్ళు పోయి గుద్దిండ్రు రాంగ్ రూట్. నలుగురు స్పాట్లో చనిపోయినారండి. అట్లా ఉంటది. మీరు అనుకుంటారు అరే వీళ్ళు ఏంది పోలీసు వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి కథ చెప్తుంటారు. కాదు, మేము చెప్పేది ప్రతిదీ కూడా ప్రజలను దృష్టిలో పెట్టుకుని చెప్తాం. మీ మీద మాకు ఎవరి మీద మాకు శత్రుత్వం ఉండదు, మీతో మాకు ద్వేషాలు ఉండవు, కొట్లాటలు ఉండవు, భూమి పంచాయతీలు ఉండవు, ఇంకో పంచాయతీలు ఉండవు, డబ్బులు ఇచ్చుకునే పంచాయతీ కూడా ఏముండవు. అలాంటప్పుడు మీ మీద మాకు ఎందుకు ద్వేషాలు ఉంటాయి చెప్పండి? మేము కనబడితే చాలు మీరు అరే ఆడు ఉన్నారా పోలీసులు. ఒక్కసారి ఆలోచించాలి, అరే వాళ్ళు ఎందుకున్నారు, ఎవరి గురించి ఉన్నారు, ఎవరి గురించి పనిచేస్తున్నారు వాళ్ళు, ఇవన్నీ ఆలోచించాలి. అంతే తప్ప మీరు ఇష్టం వచ్చిన పోతామంటే. ఇంకోటి హెల్మెట్ కంపల్సరీ పెట్టాలండి.
మనిషి బండి మీదకి వెళ్ళి పడుతున్నామంటే ఫస్ట్ పడేది తలకాయ. మీరు ఒకసారి ఒక చిన్న కట్ట తీసుకొని ఓ సైడ్ రాయి కట్టండి, ఒక సైడ్ రొట్టి ఉంచండి, పైకి విసిరే చూడండి, రాయి ఉన్న భాగం ముందు వచ్చి పడుతుంది. మన భాగంలో కూడా ఈ భాగం బాగా వెయిట్ ఉంటుంది. వెయిట్ ఉండి ఏం చేస్తే దబ్బున పడితే చాలా మంది ఆ డివైడర్ గుద్దుకోవడము, లేకుంటే నేల గుద్దుకోవడము, చనిపోవడం ఎక్కువ జరుగుతుంది. దానివల్ల అంటే మా పోలీసులు దాని గురించి ప్రతి సంవత్సరం డాటా తీస్తారు. ఏ దాని వల్ల ఎట్లా చచ్చిపోతున్నారు, ఎందుకు చచ్చిపోతున్నారు అనే డాటా తీస్తే అందులో హెల్మెట్ లేని వాళ్ళు మాత్రమే ఎక్కువ చనిపోతున్నారు. ఇంకోటి అయినంత వరకు ఇద్దరు పోతారు, ఇద్దరు పెట్టుకుంటే ఇంకా సంతోషం, మంచిదే. అట్లా కూడా చూస్తే ఏమైంది, హెల్మెట్ పెట్టుకున్నారు ఇద్దరు బయట హెల్మెట్ పెట్టుకున్నారు బతుకుతున్నారు, హెల్మెట్ లేని వాళ్ళు చనిపోతున్నారు. అదంతా ప్రాణం, ఒక ప్రాణాన్ని మనం తిరిగి చేయలేమయ్యా. వేల కోట్లు సంపాదించుకోవచ్చు. ఈ రోజు గరీబ్ ఉన్నోడు ధనవంతుడు అవుతారు, ధనవంతుడు గరీబ్ అవుతారు. డబ్బుల విషయం పక్కకు పెడితే ప్రాణాన్ని మాత్రం తెచ్చుకొని 1 లక్ష కోట్లు ఖర్చు పెట్టి మనం ఈ రోజు చచ్చిపోయినామంటే 1 లక్ష కోట్లు ఖర్చు పెడితే మన ప్రాణం మనకు తిరిగి రాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు హెల్మెట్ వాడాలి. హెల్మెట్ పెట్టినాక అది కూడా మంచి బ్రాండెడ్ హెల్మెట్ పెట్టాలి. ఏదో పోలీసుల భయానికో లేకుంటే ఇంకోని భయానికో అవసరం లేదండి. మన ప్రాణాలే మనం కాపాడుకోవడానికి పెట్టాలి తప్ప ఎవరి గురించే కాదు కదా మనం చేసేది. మన మీద ఆధారపడే చాలా మంది ఉంటారు. ఒక ఫ్యామిలీ మీద మినిమం ఒక ఇంటి పెద్ద మనిషి ఉన్నాడంటే మన మీద మినిమం 4 నుంచి 5 మంది ఆధారపడి ఉంటారు. ఈ రోజు ఏదైనా జరగాలని జరిగితే 3